హాయ్ ఫ్రెండ్స్, నిన్న జూమ్ మీటింగ్ జరిగింది మనకి కిబోలో. మంచి శుభవార్త అయితే వచ్చింది. ఈ మన ఏదైతే మన Kibho అకౌంట్ ఉందో ఆ Kibho అకౌంట్లోంచి మన qcc ఎక్స్చేంజ్లోకి కాయిన్స్ పంపించడానికి అవకాశం అయితే యాక్సెస్ అయితే ఇవ్వడం జరిగింది. సో అందరూ పంపించుకుంటున్నారు, నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఖచ్చితంగా ఆచరించాల్సింది ఏంటంటే, Kibho అకౌంట్లో ఏదైతే మనం మెయిల్ ఐడి అప్డేట్ చేసామో అదే మెయిల్ ఐడితో అక్కడ qcc exchange open అయ్యి ఉండాలి. అదే ఎక్స్ అదే మెయిల్ ఐడితో అక్కడ రిజిస్టర్ అయ్యి ఉండాలి. అప్పుడే ఇక్కడ ఇక్కడ ఉన్న కాయిన్స్ అక్కడికి మనం పంపించడం అనేది వీలవుతుంది. అది మీకు అది జాగ్రత్తగా చూసుకోండి, అంతే, ఇంకేం అక్కర్లేదు. సో అది మీకు ఇప్పుడు ఎట్లా పంపించాలి అని ప్రాక్టికల్గా చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ అకౌంట్ ఇలా Kibho అకౌంట్ ఓపెన్ చేశాను. దీంట్లో లెఫ్ట్ సైడ్ పైన మూడు గీతలు ఉంటే అది టచ్ చేయండి. అక్కడ transfer coins to Q C C X అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళండి. దాంట్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, మనకి అసలు ఎన్ని కాయిన్స్ ఉన్నాయో క్లియర్గా తెలుస్తుంది. మనకి I S D T staked zero point one two ఉన్నాయి. qcc mining అందరికీ వచ్చింది, ఒక కాయిన్ వచ్చింది. ఇది చాలా మనకి గొప్ప విషయం అది. ఇప్పుడు qcc coin almost పదిహేడు లక్షలతో అది ట్రేడింగ్ జరుగుతుంది. ఇక్కడ మనకి qcc coin ఒకటి ఇచ్చారు అందరికీ డాడీ. సో ప్రతి Kibho అకౌంట్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా అందరికీ న్యాయం చేయండి. అందరినీ పట్టుకొని ఆ ఎక్స్చేంజ్ ఓపెన్ చేయించి దాంట్లోకి పంపించండి కాయిన్స్. ఇప్పుడు చూడండి, దీంట్లో ఉన్న కాయిన్స్ మనం పంపించడానికి గాను ఇక్కడ మనం చేయాల్సిన ఏంటంటే జస్ట్ మెయిల్ ఐడి కొట్టండి. ఏదైతే మెయిల్ ఐడి ఉందో ఆ మెయిల్ ఐడి కొట్టండి. ఆ మెయిల్ ఐడి ఏ మీ ఇష్టం వచ్చిన మెయిల్ ఐడి కొట్టకూడదు. ఇక్కడ Kibho అకౌంట్లో మీరు ఏ మెయిల్ ఐడి అప్డేట్ చేశారో అదే మెయిల్ ఐడి కొట్టాలి. అదే మెయిల్ ఐడితో అక్కడ క్యూ ఎక్స్చేంజ్ కూడా రిజిస్టర్ అయ్యి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదొక విషయం. ఇక్కడ నేను కొడుతున్నాను ఈ మెయిల్, ఇక్కడ ఈ అకౌంట్లో ఉన్న మెయిల్ ఐడి ఏదైతే అప్డేట్ చేశానో అది దాంతో కొడుతున్నాను. సో అదే కొట్టాను. ఇక్కడ కొట్టి సబ్మిట్ కొట్టండి, కన్ఫర్మ్. అది చూడండి, ట్రాన్స్ఫర్ రిపీట్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అయింది. Please wait twenty four to forty eight hours to complete. అది ఒక twenty four to forty eight అవర్స్లో మనకి దాంట్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది అనమాట. మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాంట్లో చూసుకోండి, దాంట్లో ఇక్కడ ఉన్న మనకున్న కాయిన్స్ అన్ని కూడా దాంట్లోకి వెళ్ళిపోయి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఆ అకౌంట్లో కూడా నేను వచ్చాను, qcc ఎక్స్చేంజ్లోకి వచ్చాను, అదే మెయిల్ ఐడితో ఉన్న అకౌంట్లోకి వచ్చాను. అక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే డీ డిపాజిట్ అని చూడండి. డిపాజిట్లో క్లిక్ చేస్తే మీకు అక్కడ చూజ్ క్రిప్టో కరెన్సీ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మీకు ఉన్న కాయిన్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. ఒక ట్వంటీ ఫోర్ టు ఫార్టీ అవర్స్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో అక్కడ ఉన్న qcc coin కానీ ఐఎస్డిటీ కానీ ఇక్కడ రావడం అనేది గమనిస్తారు. జాగ్రత్తగా చూసుకోండి. Thank you thank you friends. మనం ఎవరిని కూడా ఎవరిని విడిచిపెట్టకుండా Kibho అకౌంట్లో ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయండి. qcc coin అందరికీ ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ కాయిన్ దీంట్లోకి పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళ దగ్గర డీ కాయిన్ కూడా ఉంటుంది. ఈ అకౌంట్లో డీ కాయిన్ లేదు యాక్చువల్గా, కానీ డీ కాయిన్ కూడా ఉంటుంది. ఆ డీ కాయిన్ కూడా ఇక్కడికి వచ్చేట్టుగా చేసుకోండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ నెలలోనే డీ కాయిన్ కూడా లాంచ్ అయిపోతున్నారు. So thank you friends, thank you.